Welcome to TBC news. గత 60 ఏళ్లలో చేయలేని ఎన్నో పనులు ఈ 11 ఏళ్లలో చేసి చూపామని మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ అన్నారు. 11 ఏళ్ల ఎన్డీఏ ఆధ్వర్యంలోని ప్రధాని మోదీ పాలన విజయాల సెలబ్రేషన్స్ లో మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ పాల్గొన్నారు. సత్య కన్వెన్షన్ లో జిల్లా బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ఎంపీ డీకే అరుణ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ మాట్లాడుతూ 11 ఏళ్లలో ప్రధాని మోదీ సాధించిన విజయాలు, అమలు చేస్తున్న సంక్షేమ పథకాల నిధుల కేటాయింపులను ఆమె వివరించారు. 11 ఏళ్ల మోదీ పాలన సుపరిపాలనకు కేర్ ఆఫ్ అడ్రస్. 2014 నుంచి ఇప్పటి వరకు దేశ అభివృద్ధిలో మోదీ తనదైన మార్క్. 2047 నాటికి భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా మొదటి స్థానంలో ఉండాలన్నదే ప్రధాని మోదీ లక్ష్యం అన్నారు. దేశ అభివృద్ధి, రక్షణ రంగం బలోపేతం విషయంలో ప్రపంచంలోనే నెంబర్ వన్ గా నిలిచారు మోదీ. వికసిత్ భారత్ లక్ష్యంతో ప్రధాని మోదీ పనిచేస్తున్న తీరు ప్రపంచానికే ఆదర్శనీయం. గత 60 ఏళ్లలో చేయలేని ఎన్నో అభివృద్ధి పనులు ఈ 11 ఏళ్లలో చేసి చూపాము.
గుప్పిట్లో ఉండేవి. దేశంలో 96 జిల్లాలు నక్సలైట్ల గుప్పిట్లో ఉండేవి. ప్రధాని నరేంద్ర మోదీ గారి దేశంలో అభివృద్ధి సాధ్యమయ్యేది అభివృద్ధి లక్ష్యంగానే ఉండాలి ఈ దేశమని నిర్ణయాత్మకమైనటువంటి విధానంలో భద్రతా దళాల యొక్క పటిష్టమైనటువంటి చర్యల ఫలితంగా ఇవాళ అభివృద్ధి వ్యూహం కారణంగా నక్సల్స్ ప్రభావిత జిల్లాల్లో అంతా కూడా ఇవాళ పెద్ద ఎత్తున నక్సల్స్ ప్రభావం తగ్గిపోతూ ఉంది. పెద్ద ఎత్తున ఘటనలు కూడా తగ్గిపోతూ ఉన్నాయి. అభివృద్ధి లక్ష్యంగా ముందుకు పోవాలనేటటువంటి నినాదంతో ముందుకు పోతూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా భారతదేశం అన్ని రంగాల్లో ముందుకు పోవాలనేటటువంటి ఒక లక్ష్యంతో ఏదైతే 2027 నాటికి, సారీ 47 నాటికి, 2047 నాటికి మన భారతదేశ స్వతంత్రం సాధించి 100 ఏళ్ళు పూర్తి చేసుకునే నాటికి భారతదేశం ప్రపంచ దేశాల్లోకెల్లా అభివృద్ధి చెందినటువంటి దేశంగా మొట్టమొదటి స్థానంలో ఉండాలనే లక్ష్యంతో అన్ని రంగాల్లో అభివృద్ధిని సాధిస్తూ అన్ని వర్గాలకు అభివృద్ధిని అందజేస్తూ అన్ని వర్గాల అభివృద్ధి లక్ష్యంగా, అన్ని ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా, భారతదేశం యొక్క అభివృద్ధి లక్ష్యంగా, భారతదేశం యొక్క భద్రతే లక్ష్యంగా, భారతదేశం యొక్క రక్షణే లక్ష్యంగా అన్ని రంగాల్లో భారతదేశాన్ని ముందుకు నడిపిస్తూ ఈ 11 సంవత్సరాల్లో సాధించినటువంటి ఘనత ఎవరు ఊహించందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం గతంలో కనుక వెళ్తే ఎన్నో అవినీతి ఆరోపణలు ఎదుర్కొనేటటువంటి ప్రభుత్వాలను చూసినాం మనం, గత ప్రభుత్వాలను, కేంద్ర ప్రభుత్వాలను. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఒక్కటంటే ఒక్క అవినీతి ఆరోపణ లేకుండా 11 సంవత్సరాలు పరిపాలించిందంటే వారు దేశం యొక్క అభివృద్ధి కోసం ఎంత కట్టుబడి ఉన్నారో, అవినీతి పట్ల వారు ఏ విధంగా అలర్ట్గా ఉన్నారో, ఎక్కడ కూడా ఎలాంటి అవినీతి జరగకుండా ఈ యొక్క ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం గత 11 సంవత్సరాలుగా మరి ముందుకెళ్తుందో, ఏ విధంగా ముందుకు దూసుకొని పోతుందో మనం అందరం ఇప్పుడు జరుగుతున్నటువంటి వారి పరిపాలనే సాక్ష్యం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ మన రాష్ట్రంలో చూస్తున్నాం, అధికారంలోకి రాకముందు ఒకటి మాట్లాడిండ్రు, అధికారంలోకి వచ్చినాక ఒకటి మాట్లాడుతుండ్రు. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు కేసీఆర్ అవినీతిని బట్టబయలు చేస్తాం, జైలుకు పంపిస్తామన్నారు. కాళేశ్వరం గురించి పెద్ద ఎత్తున అనేక మాటలు చెప్పిండ్రు. కానీ ఇవాళ మాట్లాడితే భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ ఒకటి అనేటటువంటి మాటలాడి తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. కాళేశ్వరం విషయంలో ఇవాళ మనం చూసినాం పత్రికల్లో, దాంట్లో పనిచేసినటువంటి ఒక ఇంజనీర్ వందల కోట్లు వెళ్ళినాయి ఆయన దగ్గర, 200 కోట్లకు పైగా ఇవాళ వారి దగ్గర దొరికినట్టు మనం ఇవాళ మీడియాలో చూస్తున్నాం. అట్లా దాంట్లో ఎంతమంది ఇన్వాల్వ్మెంట్, ఎంతెంత దోచుకున్నారో ఒకసారి మనం ఆలోచన చేయండి. పెద్ద ఎత్తున ఎన్నో మహిళా సంఘాలు ఉన్నాయి. పెద్ద ఎత్తున మహిళా సాధికారత గురించి మనం అనేక సార్లు మాట్లాడుకున్నప్పటికీ మహిళలకి ఇవాళ స్వయంగా వాళ్ళు ఉపాధి పొందడానికి అనేకంగా రకాలుగా సహాయం చేయాలనేటటువంటి లక్ష్యంతో మహిళా సంఘాలకు ముద్రా లోన్ల కింద 20 లక్షల రూపాయల వరకు ముద్రా లోన్ల కార్యక్రమాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. 20 లక్షలకు కూడా దాన్ని పెంచడం జరిగింది. మహిళా సంఘాలను బలోపేతం చేస్తూ వాళ్ళు ఆర్థికంగా స్వశక్తితో ముందుకు పోవాలనేటటువంటి లక్ష్యంతో నారీ శక్తిని ఇవాళ నరేంద్ర మోదీ గారు బ్రహ్మాండమైనటువంటి మద్దతు ఇచ్చి ముందుకు నడిపిస్తూ ఉన్నారు. 10 కోట్ల మంది పైగా మహిళలు, 90 లక్షల సహాయక అంటే స్వయం సహాయక సంఘాలు ఉన్నాయి.
దాంట్లో 3 కోట్ల మందిని దీదీలను, అంటే లఖ్పతి దీదీలను చేయాలనేటటువంటి లక్ష్యంతో ఈరోజు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. మాతృవందన అనేటటువంటి యోజన కింద తల్లులకు, అంటే గర్భిణీ స్త్రీలు కానీ బాలింతలు కానీ వారికి అందరికీ కూడా పోషకాహారాన్ని అందించాలి. గర్భంలో ఉన్నటువంటి శిశువు ఆరోగ్యంగా పుట్టాలి. డెలివరీ అయిన తర్వాత బాలింత కూడా ఆరోగ్యకరంగా పోషకాహారాలతో ఉండాలనేటటువంటి లక్ష్యంతో ఈ యొక్క పథకానికి నరేంద్ర మోదీ గారు 18,593 కోట్లు ఇప్పటి వరకు పంపిణీ చేయడం జరిగింది. రక్షణ ఎగుమతులు 34 రెట్లు పెరిగి 23,622 కోట్లకు చేరుకున్నాయి. మనం బయటికి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. మన ప్రధానమంత్రి గారి యొక్క దూరదృష్టి కానివ్వండి, వారి యొక్క దౌత్య నీతి కానివ్వండి, వాటి ఫలితమే మనం ఇవాళ భారతదేశం యొక్క అభివృద్ధిని ప్రపంచ దేశాల్లో ఎంత స్పీడ్గా దూసుకుపోతున్నామో ఇంతకంటే గొప్ప సాక్ష్యం అవసరం లేదు. ఒక మన దేశం సరిహద్దుల్లోనే కాదు, నరేంద్ర మోదీ గారి యొక్క మన మోదీ గారి యొక్క నాయకత్వం సంక్షోభ సమయంలో ఉన్నటువంటి అనేక మంది మన ఇతర దేశాల్లో ఇరుక్కుపోయిన మన భారతీయులు, మనం రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో చూసినాం. రష్యా యుక్రెయిన్ యుద్ధంలో మన వాళ్ళందరూ కూడా అక్కడ ఇరుక్కుపోయి ఉంటే, ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని మన వాళ్ళంతా ఉంటే, యుద్ధాన్ని ఆపి మన వాళ్ళందరినీ కూడా మన దేశానికి తీసుకొచ్చిన ప్రత్యేక విమానాలు పెట్టి, ఒక మన ఇండియా ఫ్లాగ్ పట్టుకుంటే చాలు, వేరే దేశాల వాళ్ళు కూడా మన ఇండియా ఫ్లాగ్ పట్టుకొని నిలబడ్డారు సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం. అటువంటి పరిస్థితిని కల్పించి తన గౌరవాన్ని, భారతదేశం యొక్క గౌరవాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పినటువంటి నాయకత్వం నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వం. మనం సైనిక పాఠశాలల్లో ఈరోజు ఆడపిల్లల కోసం ఇవాళ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ పెట్టి వాళ్ళని అడ్మిషన్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా నేషనల్ డిఫెన్స్ అకాడమీలో కూడా ఈరోజు అడ్మిషన్స్ స్టార్ట్ అయినాయి. మరి మొత్తం మన బార్డర్ ఏరియాలో నియంత్రణ రేఖ వద్ద మొట్టమొదటిసారి మన మహిళలు తుపాకీలతో వాళ్ళు మోహరించిందంటే, అంటే మహిళల లోపల ఉన్నటువంటి శక్తిని ఒకసారి మనం అందరం కూడా ఆ శక్తిని బయటకు తీసుకొచ్చినటువంటి మోదీ గారిని కూడా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ధైర్యాన్ని ఇచ్చి, ఆ కాన్ఫిడెన్స్ ఇచ్చి మన ఆపరేషన్ సింధూర్లో మన భారతదేశంలో అత్యధికమైనటువంటి పైలట్లు కూడా అత్యధికంగా సంఖ్యలో మహిళా పైలట్లు ఉన్నారు మన దేశంలో. మన ఆపరేషన్ సింధూర్లో కూడా ఇద్దరు మహిళలు ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్నటువంటి ఆ ఇద్దరు మహిళలను చూసి దేశమంతా గర్వపడింది, ప్రతి మహిళ గర్వపడింది, ప్రతి తండ్రి గర్వపడ్డాడు, ప్రతి అన్న గర్వపడ్డాడు, ప్రతి ఒక్కరూ ఈరోజు ఆ మహిళల యొక్క సామర్థ్యాన్ని చూసి ప్రతి ఒక్కరూ భారతదేశం యొక్క ప్రతి ఒక్క బిడ్డ గర్వపడింది. ఆపరేషన్ సింధూర్లో నువ్వు ఉన్న లోపే ఈ కాళేశ్వరాన్ని బయట పెట్టే జల్ది. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, రేవంత్ రెడ్డి గారు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు ఎప్పటిదాకా ఉంటారో తెలియదు ఆ కుర్చీలా. మీరు ఉన్న లోపలే, మీరు పోయే లోపలే జల్దీ ఆ కాళేశ్వరం బయట పెట్టు. నిజంగా చిత్తశుద్ధి మీకుంటే ఎవరు కాళేశ్వరంలో దోపిడీదారులు, ఎవరు రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి వాళ్ళు, ఎవరు ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన వాళ్ళు, దానికి ఎవరెవరి పాత్ర ఉంది, ఆ పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, అవన్నీ తొందరగా బయట పెట్టండి. మీకు ఎన్ని రోజులు ఉంటుందో ఆ కుర్చీ తెలియదు. వీలైనంత స్పీడ్గా చేస్తేనే మీకు క్రెడిబిలిటీ ఉంటుంది ప్రజల లోపల కానీ, మీరు ఇచ్చినటువంటి మాటకు కానీ, మీరు మాట్లాడినటువంటి మాటకు కానీ. మీరు రాహుల్ గాంధీ గారు కూడా చెప్పిన మాట దానికన్నా విలువ లేకపోతే ఎట్లా? లోపల లోపల చట్టపట్టాలు వేసుకుంటారు, బయట మాత్రం స్టేట్మెంట్లు ఇస్తుంటారు. సో 11 ఏళ్ల నరేంద్ర మోదీ గారి యొక్క పాలన మచ్చలేనటువంటి పాలన, సుపరిపాలన, అభివృద్ధి లక్ష్యంగా ఇవాళ ఏదైతే ముందుకెళ్తా ఉందో, ఇంకా అనేకమైనటువంటి భారతదేశం యొక్క కీర్తిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పడానికి వారు ఏ లక్ష్యంతో పనిచేస్తున్నారో ఆ లక్ష్యానికి ప్రజల మద్దతు కూడా పెద్ద ఎత్తున అందించాలని ఈ సందర్భంగా 11 ఏళ్లు పూర్తి చేసుకున్నటువంటి సమయంలో తెలంగాణ ప్రజల తరఫున ప్రధానమంత్రి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం స్థానిక సంస్థల్లో 50% రిజర్వేషన్లు ఇచ్చినాం. గ్రామ పంచాయతీలు కానీ, వార్డుల్లో కానీ, మున్సిపాలిటీల్లో కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, ఎంపీటీసీలు కానీ, జిల్లా పరిషత్ చైర్మన్లు కానీ, మున్సిపల్ చైర్మన్లు కానీ, వీటన్నిటిలో కూడా మహిళలకు 50% రిజర్వేషన్ ఉన్నప్పటికీ కూడా చట్టసభల్లో ఇప్పటిదాకా మహిళలకు రిజర్వేషను ఎంతో కాలం నుంచి మాట్లాడుతున్నా, గతంలో ఉన్నటువంటి యూపీఏ ప్రభుత్వంలో కూడా అనేక సార్లు చెప్పినప్పటికీ కూడా అది ఎప్పుడు కూడా ఆ రిజర్వేషన్ అనేది పార్లమెంటులో ఆ బిల్లునే పక్కన పడేసినటువంటి పరిస్థితి ఉంది. అలాంటి ఆ బిల్లుకు నరేంద్ర మోదీ గారు మోక్షం కలిగించి మహిళా రిజర్వేషన్ బిల్లును పార్లమెంట్లో పాస్ చేయించినటువంటి ఘనత నరేంద్ర మోదీ గారిదని చెప్పక తప్పదు.
ఈ యొక్క రిజర్వేషన్ల వల్ల రేపు రాబోయేటటువంటి చట్టసభల్లో రిజర్వేషన్లు వల్ల అనేక మంది మహిళలు ఎవరికైతే ఆసక్తి ఉన్నటువంటి వారు, రాజకీయాల్లో ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా దీంట్లో అవకాశాలు వచ్చేటటువంటి కాకుండా ఒక గృహిణి, ఒక మహిళ యొక్క శక్తిని గుర్తించి ఒక మహిళ రాజకీయాల్లోకి రావాలనేటటువంటి ఒక ఆలోచనతో, మహిళలకు ఆ యొక్క సామర్థ్యం ఉందనేటటువంటి ఒక ఆలోచనతో ఈ యొక్క బిల్లును మరి పార్లమెంటులో పాస్ చేసినటువంటి ఘనత మన మోదీ గారిది అని చెప్పి మన ఈ 11 సంవత్సరాల పాలనలో వారు ఇచ్చినటువంటి హామీని వారు నిలబెట్టుకున్నారని కూడా చెప్పక తప్పదు.